అమర్నాథ్లో శివుడు పార్వతీదేవికి భాగవతాన్ని చెప్పారు. అమర అంటే అర్థం ఏంటి? మరణం లేని నాదుడు. మరణం లేని వాళ్ళకి నాదుడు, దేవతలకి. ఆయన మరణమే లేనివాడు, అందుకే ఆయన విషం తాగి లోకాన్ని రక్షించాడు. అక్కడ సహజంగా ఏర్పడే ఆ మంచు లింగం ఎందరికో ప్రేరణ కలిగిస్తుంది. కానీ దురదృష్టకర విషయం ఏంటంటే ఆ స్థలంలోకి వెళ్ళడానికి మనం ప్రతి సంవత్సరం వెనక ముందు మనకి ఆర్మీ వాళ్ళు ఉండాల్సిందే, అయితే వెళ్ళలేం. హాజ్ యాత్రకి ఆర్మీ వాళ్ళతో పని లేదు, జెరూసలం యాత్రకి ఆర్మీ వాళ్ళతో పని లేదు. మన దేశంలో మనం మన గుడికి వెళ్ళాలంటే అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకని? మన ధర్మాన్ని నాశనం చేసేటువంటి రాక్షస మతాల మధ్యలో మనం బతుకుతున్నాం కాబట్టి. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నిరూపించండి. నిరూపించలేరు కాబట్టి ముందే దరిద్రులు అని చెప్పాను. కాబట్టి అమర్నాథ్ యాత్ర ఏ స్థితిలో జరగాలని నేను కోరుకుంటున్నానంటే చాలా ఉత్సాహంగా, ప్రశాంతంగా, ఆనందంగా బలో హర హర మహాదేవ శంభో శంకర అనుకుంటూ వెళ్ళగలగాలి. అలా వెళ్ళేటప్పుడు ఎవడు బాంబులు వేయకూడదు. మన దేశం కదా, ఈ దేశానికి ఎడారి మతాలకి ఏం సంబంధం లేదు కదండి. కానీ మన దేశంలో మనం హర హర మహాదేవ అనుకోలేకపోతే, మన దేశంలో మనం గోవింద్ అనుకోలేకపోతే, అలా అనడానికి వ్యతిరేకించేవాడు ఎవడన్నా ఉంటే ఆ దరిద్ర మతాలు, ఆ దరిద్రులు మనకెందుకు? అవునా? కాబట్టి అమర్నాథ్ యాత్ర ఏ ఉత్పాతం లేకుండా జరగాలి. అలా జరిగే స్థితికి అంటే బిఎస్ఎఫ్ అయితే ఆర్మీ వీళ్ళతో పని లేకుండా జరగాలి. ఆ స్థితికి మనం రావాలి. రావాలంటే హిందువుల్లో ఉండాలి. మన ఎలక్షన్ అయింది, 70 కోట్ల ఓట్లు ఉంటాయేమో ఈ దేశంలో. 35 కోట్ల మంది ఓట్లు వేసారట, 25 కోట్ల మంది వేయలే. ఎంత దరిద్రులు ఇంకేం చెప్పాలి. కాబట్టి హిందువులు మారితే అంతా మారుతుంది. అమర్నాథ్ యాత్ర విజయవంతంగా సుఖవంతంగా జరుగుతుంది. అలా జరగాలని కోరుకుందాం.